పూర్వం హిమాలయ పర్వతాల చెంత ఒక ప్రశాంతమైన ఆశ్రమం ఉండేది. అక్కడ జమదగ్ని అనే గొప్ప మహర్షి నివసించేవారు. ఆయనకు రాముడు అనే కుమారుడున్నాడు. రాముడు చిన్నప్పటి నుండే చాలా చురుకైనవాడు మరియు ధైర్యవంతుడు. తన తండ్రి వద్ద ఎన్నో విషయాలను నేర్చుకుంటూ పెరిగాడు. రాముడు పెరిగి పెద్దవాడు అవుతున్న కొద్దీ లోకంలో జరుగుతున్న అన్యాయాలను గమనించాడు. బలవంతులు బలహీనులను వేధించడం చూసి అతని మనసు కలత చెందింది. అధర్మాన్ని ఎదిరించాలంటే తనకు గొప్ప శక్తి కావాలని రాముడు భావించాడు. అందుకే కఠోరమైన శిక్షణ తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాముడు తన తండ్రి దగ్గరకు వెళ్ళి, తండ్రి, నేను హిమాలయాలకు వెళ్ళి పరమశివుని గురించి తపస్సు చేయాలనుకుంటున్నాను. లోక కళ్యాణం కోసం నాకు ఆ దేవుడి ఆశీస్సులు కావాలి అని కోరాడు. జమదగ్ని చిరునవ్వుతో తన కుమారుడిని దీవించి పంపాడు. రాముడు ఎత్తైన మంచు పర్వతాలను అధిరోహించాడు. గడ్డకట్టే చలిని, వీచే గాలులను లెక్కచేయకుండా ఒక ప్రశాంతమైన చోటును వెతుక్కున్నాడు. అక్కడ పరమశివుని ధ్యానిస్తూ తన తపస్సును ప్రారంభించాడు. ఓం నమశ్శివాయ అనే మంత్రం ఆ కొండల్లో ప్రతిధ్వనించసాగింది. రాముడి నిశ్చలత్వాన్ని పరీక్షించడానికి ప్రకృతే ఒక పరీక్ష పెట్టింది. ఒకరోజు తపస్సులో ఉండగా అడవి నుండి ఒక భయంకరమైన పులి గర్జిస్తూ అతని ముందుకు వచ్చింది. కాని రాముడు ఏమాత్రం చలించలేదు, భయపడలేదు. అతని మనసు కేవలం శివుడిమీదనే ఉంది. మరికొన్ని రోజులకు ఒక ముసలి వేటగాడు రాముడి దగ్గరకు వచ్చాడు. నాయనా, ఇంత చిన్న వయసులో ఈ కష్టాలు ఎందుకు? హాయిగా ఇంటికి వెళ్ళి సుఖంగా ఉండు అని సలహా ఇచ్చాడు. ఆ వేటగాడు మరెవరో కాదు, రాముడిని పరీక్షించడానికి వచ్చిన పరమశివుడే. రాముడు కళ్ళు తెరిచి ఆ వృద్ధుడికి వినయంగా నమస్కరించాడు. అయ్యా, నా లక్ష్యం లోకానికి మేలు చేయడం. ఆ శివుడి అనుగ్రహం పొందేవరకు నేను ఇక్కడి నుండి కదలను అని దృఢంగా చెప్పాడు. రాముడి పట్టుదలకు ఆ వృద్ధుడు మనసులో ఎంతో సంతోషించాడు. అకస్మాత్తుగా ఆ వేటగాడు మాయమయ్యాడు. అక్కడ ఒక గొప్ప వెలుగు కనిపించింది. ఆ వెలుగులో నుండి సాక్షాత్తు పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. రాముడి తపస్సుకు మెచ్చిన శివుడు అతనికి తన దర్శనాన్ని ప్రసాదించాడు. రాముడు ఆనందంతో పరవశించిపోయాడు. పరమశివుడు రాముడికి ఎన్నో శక్తివంతమైన యుద్ధ విద్యలను నేర్పించాడు. ఆయుధాలను ఎలా వాడాలో, ధర్మాన్ని ఎలా రక్షించాలో బోధించాడు. శివుడి వద్ద శిష్యరికం చేస్తూ రాముడు అజేయమైన వీరుడిగా మారాడు. చివరగా శివుడు ఒక దివ్యమైన గొడ్డలిని రాముడికి బహుకరించాడు. రామా, దీని పేరు పరశువు. దీనితో నువ్వు లోకంలోని అధర్మాన్ని అంతం చేయి అని దీవించాడు. అప్పటినుండి రాముడు పరశురాముడు అని పిలువబడ్డాడు. పరశురాముడు ఆ గొడ్డలిని ధరించి ధర్మరక్షణకు బయలుదేరాడు.